కూడి వచ్చిన మీ అందరికీ క్రీస్తు పేరట నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. ఈరోజు ఒక అంశాన్ని మనము ధ్యానించుకుందాం. అంశం పేరు ఏంటంటే బైబిల్ ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అన్నటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. బైబిలు ఎలా చదవాలి అని మనం ఆలోచిస్తే బైబిల్ను ఎప్పుడో ఒకసారి చదవడం కాదు, బైబిల్ని ప్రతిరోజు చదవాలి అన్నటువంటిదే బైబిల్ యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం. బైబిలు మన దగ్గర ఉంది అని అంటే బైబిల్ని మనము ఎక్కువగా బైబిల్తో ఎక్కువగా సహవాసం చేసి బైబిల్లో ఉన్నటువంటి మాటలన్నీ కూడా మనం ఏం చేయాలా, వాటిని ధ్యానించాలి, వాటిని అర్థం చేసుకోవాలి. అయితే బైబిల్ చాలా మంది చదువుతుంటారు. బైబిల్ ఎలా చదువుతున్నారు చాలా మంది అని ఆలోచిస్తే కంప్లీట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో వారు బైబిల్ను చదవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా అడిగినప్పుడు ఏమి అడుగుతారు అని మనం ఆలోచిస్తే, బైబిల్ మీరు ఎన్నిసార్లు కంప్లీట్ చేశారు, ఎన్నిసార్లు చదివారు అని అడుగుతుంటారు. అందుకోసము చాలా మంది ఏం చేస్తుంటారు, బైబిల్ను ఫాస్ట్గా చదివేయాలని, ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని చాలా మంది చదువుతుంటారు. అయితే బైబిల్ను ఎలా చదవాలి అన్నటువంటిది ఆలోచిస్తే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, ఈ మాటను మనం ధ్యానిస్తే ఈరోజు బైబిల్ చేత పట్టుకొని బైబిల్ వాక్యాలను చదవాలి, బైబిల్ వాక్యాలను ధ్యానించాలి, బైబిల్ వాక్యాలను నేర్చుకోవాలి అని ఎంతమంది ఆసక్తిగా ఉన్నారు, ఎంతమంది ఆనందిస్తున్నారు. ఈరోజు ఉన్నటువంటి చాలా మంది ఆ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే, ఎక్కువ సమయాన్ని దేవునితో, దేవుని యొక్క మాటలతో గడపాల్సినటువంటి వారందరూ కూడా ఈరోజు వారికి ఎలాంటివి ఆ ఆహారంగా మారాయి, ఎలాంటి వాటితో వారు సహవాసం చేస్తున్నారు అని ఆలోచిస్తే, ఈరోజు మనిషికి సెల్ ఫోన్ ఎక్కువ సహవాసంగా ఉంటుంది. మనిషి కూడా మనుషులతో సహవాసం చేయకుండా ఎక్కువ ఫోన్లతో ఈరోజు కాలక్షేపం చేస్తున్నట్టుగా మనం చూస్తాం. చాలా మంది ఆ ఆ యొక్క ఫోన్ లేకపోతే ఎంతో మంది మతి స్థిమితం లేకుండా మారిపోయినటువంటి సంఘటనలు ఈరోజు మనకు కనపడుతున్నాయి. ఫోన్ అనేది వారి జీవితంలో ఒక పార్ట్, అంటే ఒక భాగంగా మారిపోయింది. ఈరోజు మనిషి దగ్గర ఫోన్ అనేది లేకపోతే ఈరోజు నాకు ఏదో పిచ్చి పట్టినట్టుగా ఉంది అని ఆలోచిస్తున్నారు ఈరోజు జనాలు. ఎందుకంటే బైబిల్ని ఆ విధంగా మనము మన దగ్గర మనం వాటితో సహవాసం చేయాలని దేవుడు చెబితే ఈరోజు ఉన్నటువంటి సమాజం అంతా కూడా ఎటువైపు వెళ్ళిపోతుందంటే ఒక ఫోన్ వైపు వెళ్ళిపోయింది అనేది మనం ఆలోచిస్తాం. ఎందుకంటే ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఎవరైతే ఆనందిస్తారో, ఆనందం ఎక్కడ ఉంది అంటే ఈ లోకంలో ఆనందం ఉంది అని, ఈ లోకంలో ఉన్న వస్తువులలో ఆనందం ఉందని చాలా మంది వాటి వైపు పరిగెడుతున్నారు. కానీ ఆనందం అనేది ఎక్కడ ఉన్నది అని ఆలోచిస్తే ఇక్కడ దేవుడు రాయించి ఇచ్చినటువంటి ఈ అరవై ఆరు పుస్తకాలలో ఈ యొక్క ఆనందము దాగి ఉంది అన్నటువంటి ఆలోచనను చాలా మంది కనుక్కోలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచిస్తే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. అయితే దేవునికి ఇష్టమైనటువంటి వారు, దేవుని దగ్గర ఉండేటటువంటి వారు, ఎందుకంటే దేవుని వాక్యములో అంత ధన్యత దాగి ఉన్నది కాబట్టి దేవుని యొక్క వాక్యమును మనము ఎప్పుడైతే ధ్యానిస్తామో అప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి వారుగా మనం ఉంటాము అన్నటువంటిదే ఈ యొక్క వాక్యం యొక్క ఉద్దేశం. ఇంకా లోకంలో మనం చూసుకుంటే వేటి వేటినో దేని దేనినో ఆ వెతుక్కొని వాటి వైపు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నాకు సంతోషం ఉంది, ఇక్కడ నాకు ఆనందం ఉంది, ఇక్కడ నాకు అన్ని దొరుకుతాయని చాలా మంది ఈరోజు ఆ మద్యం షాపుల వెంట వెళ్తున్నారు. ఎందుకంటే మద్యం షాపుల వెంట వెళ్ళి అక్కడ వారికి అక్కడ ఆనందం ఉంది. ఆ మద్యం తాగినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతా కూడా వారికి సంతోషంగా ఉంది. చాలా మంది చెడు అలవాట్లకు ఆ అలవాటు పడిపోయి అక్కడే వారికి ఆనందం ఉందన్నట్టుగా, అది లేకపోతే మనం బ్రతకలేము అన్నట్టుగా ఈ రోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే వాటి వైపు వెళ్ళిపోతున్నారు. అక్కడ వారు దాడితో దా వాటితో టైం స్పెండ్ చేస్తున్నారు. టైం అంతా కూడా వాటి దగ్గరే గడిపేస్తున్నారు. వాళ్ళ కాలాన్నంతటిని కూడా ఎవరి దగ్గర మనము ఆనందించాల్సి ఉండేది, ఇక్కడ వాక్యం దగ్గర మనము ఆనందంగా ఉండాల్సినటువంటి మనము ఆనందంగా ఉండాల్సినటువంటి అనేకులు వారందరూ కూడా ఈ రోజు లోకంలో వారికి ఇష్టం వచ్చినట్టుగా వారు వారికి ఏది తోచితే దాని వైపు వెళ్ళిపోతూ వారు అక్కడ టైం అంతా వృధా చేస్తున్నారు. వాటిని వారి జీవితాలలో వారి శరీరంలో ఒక అవయవాలుగా మలుచుకున్నారు అన్నటువంటిది మనం ఆలోచించాలి. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆనందం ఎక్కడ ఉంది అని మనం ఆలోచిస్తే ఇక్కడ అరవై ఆరు పుస్తకాలలో దేవుడు దాచి ఉంచినటువంటి ఈ ఆనందాన్ని ఎవరైతే కనుక్కుంటారో వారికి ఏముందంటండి, ఆ ధన్యులు అంటున్నారు. దేవుడు వారిని ఇష్టపడతారు. వారంటేనే దేవునికి ఎంతో ప్రేమగా ఉంటారు అనమాట. వారిని చూసినప్పుడు దేవుడు ఆనందిస్తుంటాడు ఆయన కూడా కదండి. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి వారు బైబిల్ను ఎలా చదవాలి అంటే దేవుని యొక్క మాటలను ఎలా చదవాలో మనకు అర్థమై ఉండాలి.